ఎడ్లకి గడ్డి వేస్తున్న రామం సడిచేయకుండా సపోటా చెట్టు వారగా నిలబడి లోనికి వెళ్ళిపోతున్న ఇద్దరినీ గమనిస్తున్నాడు. గౌరి నీళ్ల బిందెతో వంటింట్లోకి పోయి వంట హడావిడిలో పడింది. కన్నాని భుజం మీద నుంచి దింపి మెల్లగా పడుకోబెట్టి మెత్తగా అడుగులేసుకుంటూ గడప దాటి బయటకు వచ్చింది మంగళ. మసకబారిపోయిన లాంతరు గుడ్డి వెలుగులో దీనంగా నిల్చున్నాడు రామం. ఏదో చెప్పాలని అతని పెదవులు వణికి ఊరుకుంటున్నాయి. కళ్లల్లో సన్నటి నీటి తెర మెరుస్తోంది. శరీరం చిన్నగా కంపిస్తోంది. ఏమైంది బావా? కంగారుగా చూస్తూ అడిగింది మంగళ. రామం చాలా వరకు సంభాళించుకుని నోరు తెరిచాడు. ఇంకేం జరగాలమ్మా, ఈ దరిద్రుడి మూలంగా నీకు నిల్వ నీళ్ళలేకుండా పోయింది. నువ్వు చెప్పకపోయినా నాకు తెలిసిందమ్మా, రామినాయుడే స్వయంగా చెప్పాడు అంటుంటే జీరపోయింది అతని కంఠం. మంగళ పక్కున నవ్వింది. ఓస్, ఇదేనా? ఇంకేంటో అనుకుని హడలి చచ్చాను నేను. అయినా బావా, మీరంతా ఉంటుంటే నాకు నిల్వ నీళ్ళలేకపోవడమేమిటి? ఏవో సున్నం ఇటుకలు పెంకులతో కట్టిన ఇల్లు పోయిందని గాని నాకు మీ ఆదరాభిమానాలేం పోలేదుగా. అనవసరంగా బాధపడకు బావా అన్నట్టు ఒక పక్క నుంచి నా మీద అగ్గి కురిపిస్తూనే రామినాయుడు చేత నాకు 1000 రూపాయలు ఇప్పించారు తెలుసా చౌదరిబాబు, సంతోషంగా చెప్పింది మంగళ. నీకు తల్లి తండ్రి లేకపోయినా వాళ్ళ గుర్తుగా మిగిలిందా ఇల్లొక్కటే. అది అమ్మడానికి వీల్లేదంతే. ఏం చేస్తావైతే? చిరుకోపం ప్రదర్శించింది మంగళ. ఏదో ఒకటి చేస్తాను, చేసి తీరతాను. ఈ రహస్యం రాజుకు చెప్పేస్తాను, లేదా ఉన్న మడిచెక్క కాస్త అమ్మిపారేసి నీకు బాకీ తీరుస్తాను అంటావు అంతేనా? ఈ రెండిట్లో నువ్వేది చేసినా నేను ఊరిపెట్టుకు చేస్తాను దూకుడుగా అంది మంగళ. పక్కనే వచ్చి నిల్చున్న గౌరిని అప్పుడే చూస్తూ, చూసావా గౌరీ అంటూ ఏదో చెప్పబోయాడు రామం. నాకంతా అర్థమైందిలేండి. గొంతులో మాట బయటికి రాకపోతుంటే కళ్లల్లో నీళ్లు బయటకు తన్నుకొచ్చాయి గౌరికి. మంగళ నవ్వింది. సరిపోయింది, మీ ఇద్దరికిద్దరూ ఒకటే రకం. ప్రతి చిన్న విషయానికి ఇలా బెంబేలెత్తిపోతే నేనెప్పుడో చచ్చి ఊరుకుంటాను. చూసావా గౌరీ, బావ ఏంటంటున్నాడో? మనులో మన్నే కష్టపడితేనే సంవత్సరం పొట్ట నిండకుండా ఉంది. ఆ పొలం అమ్మేస్తాడట. లేకపోతే ఇన్నాళ్ళు మనం రహస్యంగా దాచిన సంగతి రాజుతో చెప్పేస్తాడట. ఈ మాటలు వద్దని ఇదివరకు ఎన్నోసార్లు చెప్పాను. రాజుకు అసలే పౌరుషం జాస్తి. ఇన్నాళ్ళు అన్నయ్య డబ్బు పెడుతున్నాడని హాయిగా చదువుకుని ఫస్టుగా పాస్ అవుతున్నాడు. ఇప్పుడు ఓ ఆడపిల్ల డబ్బుతో చదువుకుంటున్నానని తెలిస్తే ఎంతవరకు వచ్చిన చదువు కాస్త గట్టెక్కనివ్వకుండా చక్కా పెట్టేబేడ పుచ్చుకుని వచ్చేస్తాడేమోనని నా భయం. నువ్వు చెప్పు గౌరీ, ఈ ఒక్క సంవత్సరం గడిచిపోయిందంటే ఇక మనకెదురులేదు. ఇక నా తల్లిదండ్రుల గుర్తు కోసమంటావా? ఇళ్ళు వాకిళ్ళు కావు వాళ్ళ గుర్తులు, నేను వాళ్ళ గుర్తుని అంది సగర్వంగా.
కానీ రేపు రేపు రామినాయుడొచ్చి ఇల్లు స్వాధీనం చేసుకుంటాడు. అప్పుడు అప్పుడు అప్పుడేం చెయ్యాలో గౌరి కళ్ళు చెప్పాయి రామానికి. ఏదో స్థిర నిశ్చయానికొచ్చినట్టుగా అన్నాడు రామం. మంగళ, నువ్వింటికి కాబోయే కోడలివి. నీకు అభ్యంతరం లేకపోతే ఇకపై మాతో పాటే కలో గంజో తాగుతూ ఇక్కడే ఉండు. ఈ పేదవాడికి ఇంకేం చెప్పాలో తెలియడం లేదమ్మా అన్నాడు గద్గదంగా. మంగళ, మీ బావ చెప్పిందానికి సరేనను. లేకపోతే మా కంఠంలో పచ్చి మంచినీళ్ళు కూడా దిగవిక అని రెండు చేతులు పుచ్చుకుని బ్రతిమలాడింది గౌరీ. ఆ మాటకు ఆనందంతో తలమునకలైంది మంగళ. అగోచరుడైన పరమాత్మకు అంతర్గతంగా శతకోటి కృతజ్ఞతలు తెలుపుకుంది. తాను అనాథ ఎన్నటికీ కాదు, లోకం నిండా తనకు ఆత్మీయులే. ఆ మధుర భావన ఆమెను పులకింతజేసింది. ఏం సమాధానం చెప్తుందోనని ఎదురుచూస్తున్న ఇద్దరినీ మిలమిల్లాడుతున్న కళ్ళు మరింత విశాలంగా చేసుకుని చూస్తూ సరే అనేసి ఎక్కడలేని సిగ్గు ముంచుకొస్తుంటే గౌరిని పక్కకు నెట్టేసుకుంటూ రివ్వున పారిపోయింది. తూర్పు తెలతెలవారుతోంది. ఇంటి ముందు పేడకళ్ళాపి జల్లి రంగవల్లి తెరిచి గుమ్మానికి మామిడి తోరణం తగిలించి పండగ రోజులా హడావిడి పడిపోతుంది గౌరీ. నిద్రలేచిన కన్నా ఇక పిన్ని ఎప్పుడూ వాడుతోనే ఉంటుందని తెలుసుకుని చప్పట్లు కొడుతూ గెంతులేసుకుంటూ మురిసిపోతూ రోజూలా అల్లరి చేయకుండా చకచకా తెమిలిపోయి వాడికెంతో ఇష్టమైన తెల్ల నిక్కరు ఎర్రచొక్కా తొడిగేసుకుని వెదురు పొలాల విల్లంబులతో రాజకుమారుడి ఫోజులో వాకిలంతా పెరడంతా పరుగులెడుతున్నాడు. రోజూ పాల చెంబుతో వచ్చే మంగళ ఆ రోజు ఏకంగా ఆవు దూడతో సహా ప్రత్యక్షమైంది. ఈ రోజు నుండి తన జీవితంలో ఏదో మార్పు వస్తోంది. రాజు తన మెళ్ళో మూడు ముళ్ళు వేయకుండానే తను ముందుగా గృహప్రవేశం చేస్తోంది. ఏవేవో తీపి తలపులు చుట్టుముడుతుంటే సిగ్గుగా తలదించుకుని గడప దగ్గరే ఆగిపోయింది. రా రా మంగళ, ఆగిపోయావేం? హారతి తీసుకొచ్చే రోజు ఇంకా ముందుందిలే హాసీమాడుతూ చేయి పట్టుకుంది గౌరీ. సరి సర్లే కాని ఇవన్నీ ఏంటి అంది తెలివి తెచ్చుకుని గుమ్మానికి కట్టున్న మామిడి తోరణాలకేసి ఆశ్చర్యంగా చూస్తూ. గౌరీ ఏదో అర్థం స్ఫురించేలా కొంటిగా నవ్వి చిన్నగా కన్నుగీటింది. నయమే, ఎవరైనా చూస్తే నవ్విపోగలరు. అసలిప్పటికే ఊరంతా గుప్పుమంటోంది. నవ్వినా ఏడ్చినా నాకెవరితోనూ నిమిత్తం లేదు మంగళ. అంతగా ఎవరైనా అడిగితే ఇదే చెప్తాను, మా ఇంటికి కాబోయే కోళ్ళొస్తుందని, మంగళతోరణం కట్టుకున్నామని అంటూ ఆవు తాడు పుచ్చుకుని సపోటా చెట్టు దగ్గరికి నడిచింది గౌరీ. మంగళకు తొలి రోజు సాయంకాలం గౌరి చెప్పిన గాథ కళ్ళ ముందు మెదిలింది. ఏవేవో తలచుకుని భయంతో ఆమె శరీరం ఒక్కసారి జలదరించింది. చిన్నప్పటి నుండి ఆశలు పెంచుకుంటూ ఇక తాళి కట్టడమే తరువాయి అన్న తరుణంలో విధి వక్రించి గౌరి పెళ్లి మరొకరితో జరిగింది. కొంపతీసి తన జీవితంలో కూడా అలాంటి పరిస్థితి ఎదురవదు కదా.
గౌరీ కనుక ఎలాగో తట్టుకుని మరొక జీవితానికి అలవాటు పడిపోయిందేమో కానీ తనకైతే ప్రాణాలు నిలవవు. దేవుడా, అలా ఎన్నడూ జరగనివ్వకు. ఇచ్చి ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయేమిటి తనకు? అలా ఎప్పటికీ జరగదు అని రకరకాల భయపడుతూ తిరిగి తనకు తానే నచ్చజెప్పుకుంటున్న మంగళ ద్వారం దగ్గరే ఆగిపోవడం చూసి, ఏం ఒంటరిగా లోనికి రాదలుచుకోలేదా అంటూ మళ్లీ కవ్వించింది గౌరీ. ఇదిగో గౌరీ, నీకు మరీ అలరెక్కువవుతుంది, నిన్నేం చేస్తానో చూడు అంటూ వెంట తరిమింది మంగళ. గౌరిని పెరడంతా పరిగెత్తిస్తూ వాళ్ళిద్దరూ అలా పరుగులెడుతుంటే చప్పట్లు కొడుతూ నిల్చున్న కన్నాని ఆపేక్షగా చూస్తూ భవిష్యత్తులో ఇంకా ఎన్నెన్నో వేడుకలను సంతోషాలను ఊహించుకుంటూ తబ్బిబ్బయ్యాడు రామం. అసలే పల్లెటూరు, అందులో అది మంగళ వ్యవహారం. ఊరు ఊరంతా గుబగుబలాడిపోయింది. 10 గంటల వేళ జట్కా బండి దిగి వసుమతి లోపలికొచ్చి వాకిట్లో తాడు మీద బట్టలారేసుకుంటున్న మంగళను చూసి ఇంచుమించు ఏడుపు ముఖం పెట్టేసింది. ఏమే మంగళ, నాన్నేదో తొందరపడి కసిరారనుకో, అంత మాత్రాన మేమంతా చచ్చామనుకున్నావా? నీకు ఆ ఇంటితో ఏమీ సంబంధమే లేదనుకున్నావా అంటూ ముఖం ఎర్రబార్చుకుంది. కందిన ముఖం, వణుకుతున్న పెదవులు ఆమె బాధను ప్రస్ఫుటం చేస్తున్నాయి. ఇంతకీ ఇప్పుడేమైందని వసు? ఏం కానట్టే అడిగింది మంగళ. ఇంకా ఏం కావాలి? నాన్నే స్వయంగా వచ్చి నిన్ను పిలుచుకుపోదామనుకుంటే చెప్పా చేయకుండా నువ్విలా వచ్చేయడం మంచిదేనా? చనువుగా సాధింపు ప్రారంభించింది. నేనొచ్చి నాన్నకు క్షమాపణ చెప్పుకుంటాలే వసు, ఏం చేయమంటావు చెప్పు. రామం బావ గౌరీ నన్నిక్కడ కట్టిపడేశారు, నేను కాదనలేకపోయాను. మంగళ తలెత్తబోయేసరికి రుమాలతో కళ్ళొద్దుకుంటోంది వసుమతి. పిచ్చిపిల్ల, పట్నంలో చదువులు వెలిగిస్తూ మరీ ఇంత బేలవైతే ఎలా? చచ్చ, కళ్ళు తుడుచుకో, గౌరీ చూస్తే నవ్వగలదు. పట్నం దొరసాని పసింతేనాని రామంబావ ఆటలు పట్టిస్తాడు అని నవ్వుతూ మాటల్లో దింపేసి ఓదార్చింది. అయితే ఒక్క షరతు, నా చదువే వచ్చాక నువ్వు నాతో పాటే ఉండాలి మరి. అలాగే అంది బుజ్జగింపుగా మంగళ. పోన్లే కాని ఇది చెప్పు, నాన్న మీద నీకేం కోపం లేదుగా? ఏంటి ఆయన మీద నా కోపమా? లెంపలేసుకున్నట్టే అడిగింది మంగళ. ఏమో, నిన్నింకేమీ అడిగి చికాకు పెట్టను, వెంటనే రమ్మని చెప్పారు నాన్న, నాతోనే పద. ఆయన్ని బాధ పెట్టకు మంగళ, ఓసారి వెళ్ళి కనిపించరా అని తను కూడా వసుమతి మాటను బలపరిచింది గౌరీ. ఊళ్ళో వాళ్ళంతా మంగళ అప్పులు పాలై ఇల్లు పోగొట్టుకుందని రకరకాల ఊహాగానాలు చేసుకుని ఎవరికి తోచిన రీతిని వారు తృప్తిపడ్డారు. మంగళ ముఖం ముందు నిలదీసి అడిగే ధైర్యం పాలెం మొత్తంలో ఏ ఒకరిద్దరికో ఉన్నా చౌదరికే చెప్పని మంగళ మరొకరికి చెప్తుందా? కాలక్రమాన ఆ విషయం మరుగున పడిపోయింది. రాజు చివరిసారి హెచ్చరించిన దగ్గర నుంచి అట్టే తిరగడం మానుకున్న లలితతో అప్పుడప్పుడు మురికిపేటలంట వెళ్లడం, కృష్ణవేణిని కలవడం మాత్రం మానుకోలేకపోతోంది మంగళ. చిన్నతనంలో సర్వమంగళాదేవి గుడి ముందు ఆడుకునే జట్టులో కృష్ణవేణి కూడా ఉంది. అప్పుడే కృష్ణని కలిసి చాలా రోజులైంది, ఓసారి చూసొస్తానని బయలుదేరింది మంగళ. ఆ వాడకు రావడం అంటే నిజంగా మంగళ కూడా కిట్టదు. కానీ బురదలో పద్మంలా పుట్టిన కృష్ణవేణి కోసం రాక తప్పదు. వీధి తలుపులు బారుగా తెరిచున్నాయి. గుమ్మాలకు రంగుల పూసల తెరలు వేలాడుతున్నాయి.
పక్కగా పూసల తెరగుండా పెద్ద గదిలోకి కొంచెం తొంగి చూసింది మంగళ. కృష్ణ తల్లి మాణిక్యం కారాకిళ్ళి నములుతూ ఓ వాలు కుర్చీలో కూర్చునుంది. తబలా ముందేసుకుని గుయ్ గుయ్ మనిపిస్తోంది జీవరత్నం. గుడికి మేకపోతుని తోస్తున్నట్లుగా నాట్యం చేయడానికి సిద్ధమవుతోంది కృష్ణ. ఇప్పుడైనా దృష్టి కాస్త తాళం మీదుంచి అడుగయ్యే పిల్ల. తబలా ముందున్న ముసలిఘటం 25 ఏళ్ల పడుచులా బింకంగా కూర్చుని మొగాడి తీరు అభినయిస్తూ వాయిద్యం ప్రారంభించింది. ధాం ధీం ధీం ధా. తాళం సమానికొచ్చేసరికల్లా ఆమె నోరు పెద్ద కపలా తెరుచుకుంటోంది. ఎంత ఏహ్యభావనతో అన్యమనస్కంగా అభినయిస్తున్నా నాట్యం చేస్తోన్న కృష్ణ బొమ్మలా ఉంది. మెచ్చుకోలుగా కళ్ళింతంత చేసుకుని చూస్తోంది మంగళ. వాయిద్యం పైకాలాన్ని అందుకుంది. అలసటగా చిరాగ్గా ఆడుతూనే ఉంది కృష్ణ. ధీం ధీం థా అంటూ పారపళ్ళు బయటపెట్టి నోరు సాగదీసుకుని ముక్తాయి కొట్టిన ముసల్ది ఆడకుండా చతికిలబడిపోయిన కృష్ణవేణిని చూస్తూ నెత్తి మొత్తుకుంది. మాణిక్యం, నీ కూతురసలు బాగుపడుద్దా? ఏటిలా పెంచి తయారు చేశావు? వందల వందల మంది పిల్లల్ని తయారు చేసిన ఈ జీవరత్నానికే లొంగకుండా ఉందే ఈ పిల్ల. ఇక నీకేటి నుద్దులే. అయినా బాగుపడే గీతలేనోళ్ళని ఎవరూ బాగు చేయగలరు? జీవరత్నం కోపంగా గంతులేయడం ప్రారంభించింది. అయినా జీవరత్నం, నీ ముందు కృష్ణ ఏమాడుతుంది పోదు. నువ్వు కోపంలో గెంతినా నాట్యం చేస్తున్నట్టే ఉంటుంది. అసలు ముసల్దానివని అనిపించనే అనిపించదు అనుకుంటూ తెర తొలగించుకుని ప్రవేశించింది మంగళ. మెచ్చుకుంటే చాలు పడిచొస్తుంది జీవరత్నం. ఎప్పుడో 60 ఏళ్ల కిందట ఉత్తర హిందూస్థానంలో ఏ జమీందారుతో ఉంపుడుగత్తిగానే ఉండి వృత్తిని నిరాఘాటంగా సాగించి తన ఆట పాటతో తనదంతి లేదన్న పేరుతో అంతకు మించి ఆస్తిపాస్తులను సంపాదించుకున్న ఒకనాటి జీవరత్నం ఈనాడు జీవోత్సవం. ఈ వృత్తి ఎడల ఆమెకు గల అనురాగం ఇంతింతని చెప్పలేంది. పాడు రోజులొచ్చి తమలాంటి వాళ్ల నోటు ముందు కూడు తన్నుకుపోయిందని ఎప్పటికైనా తిరిగి ఆ రోజులు మళ్ళీ రాకపోతాయా అని ఎదురుచూసే ఆశాజీవి కూడాను. కుల విద్యకు సాటిరాదు అంటుంది. ఎక్కడో మారుమూల పట్నంలో రహస్య గృహాలు నడిపి నడిపి చివరికి వృత్తి సాగక వార్ధక్యం పైబడ్డంతో మాణిక్యాన్ని కూతురి వరుస చేసుకుని తన అంత్యదినాలు గడుపుకునేందుకు కొద్ది రోజుల కిందటే ఆ ఊరు చేరుకుంది జీవరత్నం. కృష్ణవేణి లాంటి అందాల బొమ్మ కనబడగానే ఆమెలో మళ్ళీ ఏవో ఆశలు చిగురించాయి. మాణిక్యం, నీకు పిల్లని దారిలో పెట్టడం చేతకాకపోతే నోరు మూసుకునుండు, దాన్ని బాగుచేసే పూచి నాది అని ఎవరో ఇవ్వనక్కర్లేకుండా కృష్ణపై సర్వహక్కులు స్వయంగా లాక్కుని ఆ పిల్లని నానా తిప్పలు పెట్టడం ప్రారంభించింది. తన అసమర్థతకు సిగ్గుపడుతున్న మాణిక్యం జీవరత్నం దాటికి జడిసి నీదే భారం పిన్నమ్మ అంది. 50 రూపాయల ముష్టి డబ్బు కోసం తనను అమ్మేసుకున్న తన తల్లిదండ్రులు ఎంత దరిద్రులో ఎంత నీచులో అని కుమిలిపోతూ నరకకోపంలో జీవితం వెళ్ళబుచ్చుతోన్న కృష్ణ చౌదరి గారి పుత్రరత్నం గోవింద్ మీద అన్ని ఆశలు పెట్టుకుని ఎప్పుడు విదేశాల నుంచి వస్తాడా, ఈ దరిద్రంలోంచి తనకు విముక్తి కలిగిస్తాడా అని చంద్రుని కోసం చకోరంలా ఎదురు చూస్తోంది.
మీరు మీ నాట్యం గంగలో కలవండి, ఇక తైతక్కలాడ్డం నా వల్ల కాదు అంటూ విసురుగా కాళ్లనున్న గజ్జెలు విప్పి దూరంగా కూర్చున్న మాణిక్యం కాళ్ల దగ్గర పడేలా విసిరి చరున కట్టెను తొలగించుకుని లోనుకెళ్లిపోయింది కృష్ణ. అవ్వా అవ్వా, ఏం పెడసరమే అని బుగ్గలు నొక్కుకుంది జీవరత్నం. చూసావమ్మా నీ స్నేహితురాలు ఆగడం, ఇలాగైతే మా బతుకులు ఎలా గడుస్తాయో చెప్పు దీనంగా మంగళకేసి చూసింది మాణిక్యం. గజ్జెలు నేలకేసి కొడుతుందా? పోయే కాలం కాకపోతే. ఇంకా కసిగా పళ్ళు కొరుకుతూనే ఉంది ముసల్ది. నేలకేసి కొట్టింది కానీ నీ ముఖం కేసి కొట్టాల్సింది అని లోపల కక్షగా అనుకుంటూ, అవునవును తప్పు కదూ, పోయేకాలమే మరి అంది. పోయేకాలం అన్న చోట తమాషాగా విరిచి స్వాంతవచనాలు పలికింది మంగళ. చూడమ్మా, నువ్వు కష్టం సుఖం తెలిసిన పిల్లలా ఉన్నావు. కుమ్మరోళ్ళు కుండలు చేయడంలే, మేదరోళ్ళు తటలల్లడంలే, ఎవళ్ళ వృత్తి వాళ్ళు చేసుకుంటే తప్పేం? ఏదో ఈ పిల్ల గడిచిపోస్తుందని ఆశలెట్టుకున్న మా మాణిక్యం మసేపోవాలని కాకపోతే ఈ పిల్లకి ఇలాంటి బుద్ధులెందుకొత్తాయి? నువ్వేనా బోధపరచమ్మా తల్లే. ముసలిసానిది జాలిగొలిపేలా దీనంగా చెబుతుంటే అయ్యయ్యో ఎంత మాట, అంతే అంతే అంటూ ఉన్న మంగళ ఎందుకు బోధపరచను అంటూ వాళ్ళిద్దరినీ తప్పించుకుని కృష్ణున్న గదిలోకొచ్చి పిశాచాలు వదిలినట్టుగా నిట్టూర్చి మంచంకేసి చూసింది. మంగళను కూర్చోమంటూ కృష్ణవేణి లేచి కళ్ళు తుడుచుకుంది. కృష్ణ గోవిందు మధ్య ప్రేమ వ్యవహారం మంగళకు ఆది నుంచి తెలుసు. సంవత్సరం ముందు హఠాత్తుగా విదేశాలకు పయనమైన గోవిందు తిరిగొచ్చాక ఈ ప్రపంచాన్నంతా ఎదిరించైనా సరే కృష్ణనే పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి మరీ వెళ్ళాడు. ఊరుకో కృష్ణ, చూడు అప్పుడే సంవత్సరం గడిచిపోయింది. మరొక సంవత్సరం కళ్ళు మూసుకుంటే గోవింద్ వచ్చేస్తాడు. నీ కలలన్నీ నిజమైపోతాయి. రోజురోజుకి ఇలా ధైర్యం పోగొట్టుకుని ఏడుస్తూ కూర్చుంటే ఎలా? స్థానబలం వాళ్ళది. అందుకే ఎలాగో ఆ పిశాచాల్ని మచ్చిక చేసుకుని రోజులు దొర్లించేసి కరివదిని అనిపించుకోవాలి. ఇప్పుడు ఏమాత్రం నువ్వు తిరుగుబాటు చేసినా మరింత చెడుతుంది వ్యవహారం, అవునా? బుజ్జగింపుగా అడిగింది మంగళ. నా వల్ల కావడం లేదు మంగళ. రోజురోజుకి నా ధైర్యం సన్నగిల్లుతోంది. ఆటో పాటో నేర్చుకునేందుకే నేను ఏడుస్తుంటే మూలిగే నక్క మీద తాటిపండ్లా ఈ మునసబు రంగనాథం ఒకడు దాపురించాడు పిశాచంలా నా ప్రాణానికి. నా బ్రతుకు రోజురోజుకు హీనమైపోతుంది. గత్యంతరం లేక ఎప్పుడో ఒకప్పుడు బలవంతాన ప్రాణాలు తీసుకోవాల్సి వస్తుందేమో. చిన్నవదనంతో కృష్ణవేణి తన గోడు చెప్పుకుంటుంటే ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి రంగనాథమా అంది మంగళ. కొంపతీసి పెళ్ళాడతానంటాడా? పెళ్ళేంటి వాడి ముఖానికి? 60వ ఏట అగ్గిగండమ్మని నేను ఊ అంటే నన్ను బంగారు మాలామును చేస్తాడట. ఇల్లంతా ఇంద్రభవనం చేసేస్తాడట. మూడో కంటివాడికి మాత్రం తన వ్యవహారం తెలియనివ్వకూడదని నేను కోపగించుకుని అసహించుకుని తిడుతున్నా వదలకుండా శనిగ్రహంలా పట్టుకుని వాగి వాగి పోయాడు.
వాడు ఎర చూపిస్తున్న డబ్బు మీద ఆశకొద్దీ ఈ ముసల్దయ్యాలు రెండు నన్ను రొంపులో దింపాలని విశ్వప్రయత్నం చేస్తున్నాయి. మంగళ, ఎందుకు చెప్పు నాకు ఈ నికృష్ట జీవితం? ఎంతకంటే చావు మేలు కదూ. బేలగా గుడ్ల నీళ్లు కుక్కుకుంటూ చెప్తున్న కృష్ణ భుజం ధైర్యంగా తట్టింది మంగళ. కృష్ణ, నువ్వు నిశ్చింతగా ఉండు. ఇంతకీ ఇప్పుడు ఈ రగడకంతా కారణం రంగనాథమేగా. వాడి సంగతి నేను చూస్తాలే. మళ్ళీ మీ ఇంటి ఛాయలకు కూడా రాడు, సరేనా అంది బెంకంగా. అమ్మో, ఏం చేస్తావేంటి? వాడసలే కిరాతకుడు. మూడో కంటి వాడికి తెలియనివద్దని ముందే హెచ్చరించాడు. ఏం చేసినా చేయగలడు. భయంగా మంగళ చేతులు పట్టుకుంది కృష్ణ. ఏం చేస్తాడు వాడి ముఖం? ఏం చేయలేడు. చూడు కృష్ణ, కిరాతకుడయ్యేది దేవాంతకుడయ్యేది ప్రతివాడికి ఎక్కడో చిన్న లొసుగుంటుంది. లొసుగు కనిపెట్టి వాళ్ళ వేలుతో వాళ్ళ కన్ను పొడుచుకునేలా చేయడమే ఈ సర్వమంగళాదేవి ప్రజ్ఞ. నువ్వేమీ ఎరగనట్టే హాయిగా ఉండు. ప్రస్తుతానికి ఈ ముసలముండలతో జట్టి పెట్టుకోకుండా ఆటో పాటో నేర్చుకున్నట్టు గమ్మత్తు చేయి. మిగిలిన సంగతి అట్నుంచి నరుక్కొద్దాం. నేనుండగా నీకేమీ భయం లేదు. గోవిందు వెళ్ళిపోతున్నప్పుడు నా మీద ఎంత భరోసా లేకపోతే నిన్ను నాకు అప్పగించాడనుకున్నావు అంటూ చకిలిగిలి చేస్తుంటే తన వేదనంతా మరిచిపోయి దూదిపింజిలా తేలికపడ్డ మనసుతో హాయిగా మంగళతో శృతి కలిపి నవ్వింది కృష్ణ. ఎవరో వస్తున్న అలికిడవుతుంటే కంఠం సర్దుకుంది మంగళ. నీ వాలకం ఏం బాగాలేదు కృష్ణ. జీవరత్నం లాంటి గురువు ఎక్కడ దొరుకుతుంది చెప్పు నీకు? వాళ్ళు చెప్పినట్టు మసులుకుంటే బాగుపడతావు. నీ స్నేహితురాలుగా ఇంతకంటే ఏం చెప్పగలను? కృష్ణ తలంచుకుని ముసుముసుగా నవ్వుకుంది. నువ్వేం బెంగపడకు మాణిక్యం. మన కృష్ణ కాలిగజ్జలు గల్లు మనిపించిందంటే కాసులు జలజల రాలిపడాల్సిందే. ఇక బుద్ధిగా నేర్చుకుంటుందిలే నాట్యం. అలా అలా చివరికి ఏమవుతుందో నువ్వే చూద్దువుగాని అని కృష్ణకు చిన్నగా కన్నుగీటి వీధిలోకి తుర్రుమంది. రచ్చబండ నుండి ఇంటిదారి పట్టే రంగనాథ్ కోసం అట్టే జనసంచారం లేనిచోట సంధ్య చీకటి వేళ రెండు కళ్ళు చమక్ చమక్మంటున్నాయి. పరధ్యానం నటిస్తోన్న రంగనాథం మావయ్య అన్న కేకకి జడుసుకోబోయి ఎదురుగా మంగళను చూసి ధైర్యం పుంజుకుని, నువ్వటే కొంటిపిల్ల, ఈ వేళప్పుడు ఏం చేస్తున్నావిక్కడ అన్నాడు. మళ్ళీ ఏం తెస్తావేమిటి నా కొంప మీదకి అన్నట్టున్నాయి అతని చూపులు. ఏం మావయ్య, కోడలి పిల్ల అండం మానేసి కొంటిపిల్ల అంటున్నావు? మొన్ననేదో సరదాకాల అంటే భయపడలేదు కదూ? నాకు భయమేమిటే వెర్రిదానా, నీ అల్లరి ఇంతప్పటినుంచి నాకు తెలవదా? గడుసుగా మాట్లాడాను అనుకున్నాడు రంగనాథం. ఆ అన్నట్టు అల్లరంటే జ్ఞాపకం వచ్చింది కానీ ఈ మధ్య ఏదో చిన్న అల్లరి జరిగి సుబ్బన్న బావ పెద్ద ఇబ్బందుల్లో పడ్డాడని విన్నాను. ఏంటో పాపం, నిజమేనా మావయ్య? సానుభూతి వలకబోస్తూ మంగళ అలా అడిగేసరికి రంగనాథం గుండెల్లో రాయి పడ్డట్టయింది. ఎన్నాళ్లుగా ఆ సంగతి తన దగ్గర ఎత్తకపోవడం చేత ఈ రసాభాసంతా మంగళ వరకు వెళ్ళుండదని ఈ మధ్యనే ధైర్యపడ్డం ప్రారంభించాడు. కళ్ళనీళ్లు తరువాయిగా రంగనాథానికి ఏడు ముఖం పడిపోవడం ఓరకంట మంగళ గమనిస్తూనే ఉంది.
అయినా ఏంటో పాపం, సుబ్బన్నే ఒట్టి వెర్రినాగని అనుకుంటే నువ్వు కూడా ఇంత అమాయకుడు అనుకోలేదు మామయ్య. నీ అమాయకత్వం చూసి కాకపోతే ఆ జాణయ్యవతో నిన్ను ముప్పతిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగించి నీ ముక్కు పిండి నీ దగ్గర 3000 గుంజుకుంటుందా? దేనికి నాందిగా మంగళ ఇప్పుడు ఈ ప్రస్తావన తెస్తుందోనని ఓ పక్క హడలి చేస్తూనే, కర్మమా వాడి మెత్తదనం, ఏం చేయమంటావ్? అదే నీతో చెప్పాలనుకుంటున్నాను. ఇంతకీ ఈ పాడుగోల నీ చెవి వరకు? ఉత్కంఠ ఆపుకోలేక అర్ధోక్తిలో ఆగాడు. పిచ్చి మామయ్య, మూడో కంటివాడి ముఖ్య గూఢచారినని నువ్వే ఎవరితోనన్నావటగా? గాలి చెప్తోంది, ధూళి చెప్తోంది, గగనంలో ఎగిరే గరుడపక్షి చెప్తోంది. అదంతా అనవసరం, కానీ నీకు జరిగిన అన్యాయానికి నాకు చాలా బాధగా ఉంది మామయ్య. కొరకరాని కొయ్యలాంటి మంగళ తన కొంప మీదకేం తెచ్చిపెడుతుందోనని బెంబేలెత్తిపోతూ వసుదేవుడంతటివాడు అని లోలోన స్మరించుకుని దీనంగా మంగళ రెండు చేతులు పట్టుకున్నాడు రంగనాథం. మంగళ, చూడమ్మా, ఏదో గ్రహచారం కొద్దీ మన సుబ్బిగాడి తెలివి తక్కువ కొద్దీ ఈ అనర్థం జరిగింది. పొన్నవలస పిల్ల జమీందారు 50,000 కట్నంతో పిల్లనిస్తామని మొన్ననే కబురు పెట్టాడు. ఇప్పుడు ఈ విషయం బయటకు పొక్కిందంటే తలెత్తుకోలేని అప్రతిష్టతో పాటు వాకిలి వరకు వచ్చిన స్వర్గం వెనకపోతుంది. నాకు తెలుసు మావయ్య, మెల్లగా పెదవి కొరుక్కుని పూర్తి చేసింది మంగళ. ఆయన నీ అమాయకత్వాన్ని అనువుగా తీసుకుని నీకు పట్టబోతున్న అదృష్టానికి అసూయపడి నిన్ను సర్వనాశనం చేయదలుచుకున్న ముసల్నక్కలు, జీవరత్నం, మాణిక్యం లాంటి వాళ్ల దౌర్జన్యాలు తెలిసి నీ అమాయకత్వానికి బాధ అనిపించి నీతో ఏదో అన్నానే కాని ఎక్కడైనా ఎందుకంటాను మావయ్య. జీవరత్నం, మాణిక్యం పేర్లు వినబడేసరికి రంగనాథం ముఖం మసిబొగ్గులా మాడిపోయింది. నోట మాటలేదు. ఆ అదేంటి? కొంతసేపటికి నెత్తినెత్తిగా ఏదో గొణిగినట్టు అడిగాడు. లేకపోతే ఏంటి మావయ్య, పాపం ఏదో ఎరుగున్నవాళ్లు కదా అని ఓ మారెళ్ళి పలకరించుంటావు. ఆ కృష్ణవేణిని నీ కెర చూపించి క్రమంగా దానిని వల్లో వేసి నీ కొంప గొల్లచేసి నీకు నీ కొడుక్కి చిప్ప చేతికిచ్చేయాలని చూస్తుందా మాణిక్యం. నువ్వింకా పెరటితోనున్నావేమో. అటున్న సూర్యుడు ఇటు తిరగబడ్డా కృష్ణ నీకు లొంగడం మాత్రం కల్లా. లోలోపల అణిచిపెట్టుకుంటున్న కోపానికి మంగళ పిడికిళ్లు బిగుసుకున్నాయి. అయ్యయ్యో దేవుడా, ఏంటి ఘోరం? ఆ బొడ్డోడని పిల్ల కృష్ణవేణి వయసెక్కడా, నా వయసెక్కడా? ఆ కంగారెత్తిపోతూ చెమటలు కక్కుకుంటూ ఎగ ఊపిరి తీసుకుంటూ అన్నాడు రంగనాథం. అందుకే మావయ్య నిన్ను ఉత్త అమాయకుడు అంటాను. ఎంతెంత ఘోరాలు జరిగిపోతున్నాయో నీకేమీ తెలియడం లేదు. కొంపతీసి నువ్వా మాణిక్యం పాలుపడతావేమోనని హడలు చేస్తున్నాను మావయ్య. బేలగా చిలకలా పలుకుతోన్న మంగళకి ఆమూలాగ్రంగా అంతా తెలిసిపోయిందని రంగనాథానికి అప్పటికే బోధపడింది. నటనే వ్యర్థమని తెలిసి కూడా నటించక తప్పని ప్రాణ సంకటం వచ్చి పడింది. నిర్లక్ష్యంగా ఎటో చూస్తోంది మంగళ. అలాగా, చచ్చా, ఈసారి మళ్ళీ ఆ గడప తొక్కుతానా? వాళ్ళింత కుత్సితం చేస్తున్నారని తెలిసాక.
చేదరించుకున్నట్లు వీలైనంతగా ముఖం మార్చుకున్నాడు రంగనాథం. గడప తొక్కడం కాదు, కన్నెత్తి చూడకూడదు కూడా శాసిస్తున్నట్లుగా అంటున్న మంగళ, మింగేస్తాను చూసుకో అని నోరు తెరచుకుని మీద పడబోతున్న అమ్మవారిలా కనిపించి అంతలావు రంగనాథం బికచచ్చిపోయాడు. పొరపాటునైనా మళ్ళీ అటు వెళ్ళావో మన సుబ్బన్న పెళ్ళి. రంగనాథానికి అప్పటికి మంగళ ధోరణి పూర్తిగా అర్థమయ్యి కాళ్ళు చేతులు చల్లబడిపోయాయి. సుబ్బన్న పెళ్ళి? దిష్టిబొమ్మలా నోరు తెరుచుకుని నిలబడ్డాడు. రసాభాసైపోతుంది మావయ్య. మళ్ళీ కొంచెం దువ్వడం ప్రారంభించింది మంగళ. ఆ తండ్రి కొడుకులిద్దరూ వట్టి జులై కోర్లు, ముండల ముఠాకోర్లు అని పేరు వచ్చేసింది. తాటి చెట్టు కింద పాలు తాగినా కళ్ళే అంటారు. నీకు నేను చెప్పాలా మావయ్య? ఇలా అన్నానని ఏమీ అనుకోకు మావయ్య అంది ఆత్మీయంగా. బుద్ధి గడ్డి తిని వినాశకాలం దాపురించి కృష్ణవేణి కోసం వెళ్ళానని మనసులో లెంపలేసుకున్నాడు రంగనాథం. ఇంకా భయం చావక, చూడమ్మా, చిన్నదానివైనా మంచి మాట చెప్పో, తప్పులేదు. ఏళ్ళొచ్చినా నీపాటి తెలివితేటలు లేవు నాకు. ఇక చేస్తే ఆ వాడవైపే వెళ్ళను. కానీ సుబ్బడి పెళ్ళయ్యే వరకు ఎవరూ నా కొంప ముంచకుండా ఉంటే అదే చాలు అన్నాడు నువ్వు అన్న ముక్క పైకనలేక. ఏం భయపడకు మావయ్య, ఆ పిల్లకు మనవాడే పెనిమిటయ్యే యోగం ఉంటే జరిగి తీరుతుంది అంది. లోపల కర్మ అనే మంగళ ఉద్దేశం. తల్లి తల్లి, నీ నోటి వాక్యాన అలాగే జరగాలి. బంగారు కొండ, నీ ఇళ్ళు వెయ్యిళ్ళు మొదలవ్వాలని వస్తా మరి, చీకటైపోతుంది. ఆడదిక్కులేని కొంప కూడానాయే. పంచె హడావిడిగా పైకెత్తుకుని కదిలాడు రంగనాథం. నే చెప్పింది గుర్తించుకో మావయ్య, మనకి సుబ్బన్న సంగతి ముఖ్యం. దూరమైపోతున్న రంగనాథానికి మరో కేక పెట్టింది మంగళ. చివరికి ఎన్ని తిప్పలు పడ్డా వాకిలి దగ్గర స్వర్గం వెనుతిరిగిపోయింది. పొన్నవలస పిల్ల జమీందారు నిర్మోహమాటంగా మాకు నచ్చలేదు అని ముఖం బద్దలు కొట్టినట్టుగా చెప్పేసరికి ఈ మంగళ మహాతల్లి లోపాయికారిగా నడిపిన తంత్రమై ఉంటుందని ఉడుకుడికి చావడం మొదలుపెట్టాడు రంగనాథం. అయితే సుబ్బారావు చదువుతున్న medical college managing committee chairman ఆ పిల్ల జమీందారు తోడుల్డేనని, అతగాడే ఈ కథను వాళ్లకు మోసేసుంటాడని నసుగుతూ సిగ్గుపడుతూ చావు కబురు చల్లగా సుబ్బారావే తండ్రి చెవిన వేయడంతో మంగళ తత్వమేమిటో అర్థం కాక తికమక పడుతూనే ఇకనైనా తెలివిగా మసులుకోర గాడిద అని కసిరి పంపించేశాడు. ఇంతగా పడిచచ్చిన రంగనాథం ఎందుకు గడప తొక్కలేదా అని కింద మీద పడుతోన్న జీవరత్నం మాణిక్యాన్ని ఓ చల్లని వేళ ఓరగా పిలిచింది మంగళ. మీరు అమాయకులు. రంగనాథానికి వేలు విడిచిన బావమరిది పట్నంలో పోలీసు సబ్ ఇన్స్పెక్టరు. మీకు డబ్బు ఎరచూపించి మిమ్మల్ని వీధుల్లోకి ఇడిచి మీరు వేశ్యావృత్తి చేస్తున్నారని కేసు బనాయించి మిమ్మల్ని శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపాలని రంగనాథం కుయుక్తి పన్నాడంతే. అయినా మీకేం పర్వాలేదు, వాడి సంగతి నేను చూసుకుంటాను. మీరు మటుకు ఇకపై వాణ్ణి గడప తొక్కనివ్వకండి అని ఆప్యాయంగా చెప్పింది. ఈడు కడుపులో పుండు పుట్ట మెటికలు విరిచింది జీవరత్నం. నా తల్లి, నీ మేలు మర్చిపోలేనమ్మా అని అంతతో ఇంకేమీ అనర్థం జరగనందుకు మాణిక్యం సంతోషపడుతుంటే మంగళ చాతుర్యానికి అబ్బురపడుతూ ఓ పక్క కృష్ణవేణి చెయ్యెత్తి దండం పెట్టుకుంటుంటే జై మంగళ అంటూ కాలిమువ్వల పట్టీలు గల్లు గల్లు మనిపించుకుంటూ సర్వమంగళాదేవి ఆలయం కేసి పరుగు తీసింది మంగళ.